Praise God. ఈరోజు మరొక న్యాయాధిపతి గిద్యోను గురించి మనం తెలుసుకుందాం. ఇతను కూడా దేవుడి చేత పిలువబడ్డాడు. ఇశ్రాయేలీల న్యాయాధిపతి మాట. ఇతను చాలా పరాక్రమశాలుడు. అయితే ఇతను మొదట తన సొంత సామర్థ్యాల మీద భయపడ్డాడు. తనకు అంత శక్తి సామర్థ్యాలు లేవని మిద్యానీయులు ఇశ్రాయేల్ ప్రజల్ని అణిచివేశారన్నమాట. వాళ్ళ నుండి విడిపించడానికి దేవుడు గిద్యోన్ని పిలిచాడు. అయితే ఇతను సొంత సామర్థ్యాల మీద భయపడ్డాడు అన్నమాట. అందుకని ఇతను మిద్యానీయుల నుండి దాక్కున్నాడు. యెహోవా దూత అతనికి కనిపించి అతన్ని పరాక్రమశాలి అని పిలిచాడు. గిద్యోను ఇంకా ఏమనుకున్నాడు, తన గోత్రంలో అత్యంత బలహీనమైన వంశానికి చెందినవాడు మాట గిద్యోను. అనుకున్నాడు, నేను చిన్నవాడిని కుటుంబంలో మరియు మన కుటుంబంలో నేను చిన్నవాడిని కాబట్టి ఇశ్రాయేలును ఎలా రక్షించగలనని ప్రశ్నించుకుంటూ సంకోచించాడు మాట ఇతను. దేవుని పిలుపును ధృవీకరించడానికి గిద్యోను దేవునికి ఒక ఉన్నితో ఒక పరీక్ష పెట్టమన్నాడు. దేవుని పిలుపును ధృవీకరించడానికి గిద్యోను ఉన్నితో ఒక పరీక్ష నిర్వహించమని దేవుడిని అడిగాడు అన్నమాట. ఏముంటుందంటే నేల పొడిగా ఉండి ఉన్ని మంచుతో తడిసి ఉండాలని కోరాడు అన్నమాట. నేలంతా పొడిగా ఉండాలి, ఉన్ని మంచుతో తడిసి ఉండాలని దేవుడు అలాగే చేశాడు. తర్వాత అతను దాని విరుద్ధంగా అడిగాడు. దానికి విరుద్ధంగా మళ్ళీ ఇంకోటి అడిగాడు. ఏంటంటే ఉన్ని పొడిగా ఉండాలని మరియు నేల మంచుతో తడిసి ఉండాలని అడిగాడు. ఉన్ని పొడిగా ఉండాలి, ఇంకా నేలంతా మంచుతో తడిసి ఉండాలని అడిగాడు. ఉన్ని పొడిగా ఉండాలి, నేలంతా మంచుతో తడిసి ఉండాలి అడిగాడు. దేవుడు అలానే చేశాడు. గిద్యోను మొదట 32,000 మంది సైన్యాన్ని సమీకరించాడు. అయితే దేవుడు ఏమన్నాడంటే ఇది చాలా ఎక్కువ అని చెప్పాడు మాట అతనికి. మరియు గిద్యోను భయపడిన 22,000 మందిని ఇంటికి పంపించాడు. వాళ్ళు నీళ్ళు ఎలా తాగుతున్నారో గమనించమని దేవుడు చెప్పాడు మాట. దాని ద్వారా దేవుడు తన సైన్యాన్ని ఏం చేశాడు, వాళ్ళ యొక్క ఎలా తాగుతున్నారో గమనించడం ద్వారా 22,000 మంది ఉన్న జనాంగంలో 300 మందినే ఉంచాడనమాట. మిగతా వాళ్ళందరినీ తీసేశాడు. 300 మంది వరకు తగ్గించేశాడు. దేవునిపై గిద్యోనికి చాలా నమ్మకం ఉండేది. హెబ్రీయుల పుస్తకంలో కూడా విశ్వాస వీరుడిగా కొనసాగించాడు గిద్యోను. కాబట్టి మనలో విధేయత ఉన్నప్పుడు, దేవుడిపై నమ్మకం ఉన్నప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి మనం ఏ విషయంలోనూ భయపడకుండా దేవునిపై ఆధారపడి మనము ఏం చేయాలంటే ప్రతి విషయంలోనూ ఆయనపై